సంక్రాంతికి వస్తున్నాం ఈ సినిమా గురించి చెప్పాలంటే విక్టరీ వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి గారు. సో ఈ ఇద్దరు కాంబినేషన్ని సెట్ చేసిన దిల్ రాజు గారు అండ్ శిరీష్ గారు. సో మొత్తానికైతే వీళ్ళ కాంబోలో ఎన్ని హ్యాట్రిక్స్ పడ్డాయంటే దాదాపుగా అనిల్ రావిపూడి గారు దిల్ రాజు కాంబినేషన్లో సిక్స్ ఇంటూ సిక్స్ పక్కా అయితే ఈ రెండు దాదాపుగా అయితే అన్ని హిట్స్ వచ్చేసాయి భయ్యా. సో వీళ్ళ కాంబోలో ప్రతి సినిమా హిట్ అయిపోయింది. మొత్తానికి ఆరు మూవీస్కి ఆరు కొట్టేశారు. దాదాపుగా అనిల్ రావిపూడి గారు ఎనిమిది సినిమాలు చేశారు. అందులో ఆరు మూవీస్ దిల్ రాజు గారితో చేశారు. ఇప్పటికీ హ్యాట్రిక్ హిట్స్ కొట్టేశారు. ఇప్పుడు ఏకంగా రెండు వందల కోట్లు కొట్టబోతున్నారు. ఇంకా రాజమౌళి గారి తర్వాత అంతైనా దీటు సక్సెస్ రేట్ని సాధిస్తున్న అనిల్ రావిపూడి గారు ఒక్కరేనండి. ఇంతవరకు ఇండస్ట్రీ కెరీర్లో ఎవరికీ అంత సక్సెస్ రేట్ లేదు. కేవలం అనిల్ రావిపూడి గారికే అండ్ రాజమౌళి గారికి ఉంది. అదేవిధంగా సినిమా విషయానికి వస్తే దాదాపుగా ఎక్కడ చూసినా కూడా యునానిమస్ రెస్పాన్స్ అయితే వచ్చేస్తుంది. ఇంకా వెంకటేష్ గారి పర్ఫార్మెన్స్ కానీ, అంటే బుల్రెడ్డి పర్ఫార్మెన్స్ తెలుసు కదా, ఆయన పర్ఫార్మెన్స్ కానీ, ఆ బుడ్డోడు ఆయన క్యారెక్టర్ కానీ, ఇంకా ఐశ్వర్య రాజేష్ కానీ, మీనాక్షి చౌదరి కానీ, చాలా వరకు ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో ఎక్కడ కూడా తగ్గలేదు. ఎక్కడ చూసినా కూడా వాళ్ళకు తగ్గ క్యారెక్టర్కి న్యాయం చేశారు. ఇంకా ఇంకా యూజ్ చేయలేని క్యారెక్టర్ చాలా ఉన్నాయి. అవసరాల శ్రీనివాస్ గారిని ఎక్కువ యూజ్ చేయలేకపోయారు. చాలా చాలా క్యారెక్టర్స్ని, ఇంకా సీఎం క్యారెక్టర్ ఉంది కదా అల్లరి నరేష్ నరేష్ గారిని, సీనియర్ నరేష్ గారిని యూజ్ చేయలేకపోయారు. సో అలాంటి కొన్ని కొన్ని సీన్స్ని చాలా పెద్ద పెద్ద క్యారెక్టర్ని యూజ్ చేయలేక చాలా డిసప్పాయింట్ చేశారు. కానీ వాళ్ళని కానీ యూజ్ చేసింటే సినిమా ఇంకా వేరే లెవెల్ వెళ్ళిపోయేది. ఇంకా డిస్కషన్ ఏమిటంటే ఈ స్టోరీ విషయం కాదండి. సో ఇక్కడ మనం ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్కి తేడా ఏమిటంటే కామెడీ సీన్స్ ఎక్కువ ఉండడం వల్ల సినిమా చాలా వరకు అయితే రెస్పాన్స్ భారీగా వచ్చేసింది. సక్సెస్ కూడా చాలా బాగుంది. కానీ నేను చెప్పేది ఏమిటంటే ఈ సినిమాని ఈ విధంగా కాకుండా ఒక గేమ్ లాగా కాకుండా జస్ట్ ఒకటే ఊర్లోనే గొడవలు ఉండి, మనం పాతకాలంలో చూసాం కదా ఆ విధంగా గొడవలు ఉండి మనకు దాదాపు వచ్చేసి సినిమా చిరంజీవి గారి సినిమా ఉంది. సో ఆ సినిమా లాగా ఇక్కడ ఇద్దరు అక్క చెల్లెలు అయ్యండి గొడవపడి అలా ఒకటే ఊర్లో గొడవ అంటే ఒక సీన్ క్రియేట్ చేసింటే బాగా చాలా బాగుండేది. సో ఈ మిస్టరీ హిస్టరీ లాగా కాకుండా మనకు అందరికి అర్థమయ్యేలాగా ఉండింటే కొంచెం ఇంకా బెటర్గా, ఇంకా కామెడీ కూడా హెవీగా ఉండేది. సో ఒక కేసు గురించి ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం పోయి సాల్వ్ చేయడం అనేది చాలా ఓవర్ అనిపించింది నాకైతే. సో అక్కడ తప్పిస్తే ఎంటర్టైన్మెంట్ పరంగా చూసుకుంటే ఎక్కడ కూడా తగ్గలేదు. సో సంక్రాంతికి వస్తున్నాం ఆల్ టైమ్ హిట్ అయిపోయింది. సో ఇక మీకు చూశారు కదా. సో కానీ ఈ సీన్స్ మార్చేసి అక్కడ ఆ విలన్ని పట్టుకోవడానికి వెళ్ళే సీన్స్ కాకుండా ఊర్లోనే ఏదో ఒక మిస్టరీ లాగా జరి క్రియేట్ చేసి చేసింటే మటుకు సినిమా పల్లెటూరు బ్యాక్డ్రాప్లో ఇంకా ఎంటర్టైన్మెంట్ ఫుల్గా ఉండేది. సో నాకు అనిపించింది. సో అక్కడక్కడ సీన్స్ యూజ్ చేయలేకపోయారు. కానీ యూజ్ చేసింటే మాత్రం రికార్డ్స్ ఇప్పటికున్న రికార్డ్స్ కాకుండా కొత్త రికార్డ్స్ కూడా క్రియేట్ అయ్యేటివి. సో ఏదైనప్పటికీ సినిమా అయితే హిట్ టాక్తో నడుస్తుంది. ఇప్పటికీ డే వన్ కలెక్షన్స్ నలభై ఐదు కోట్లు కొట్టింది. డే టూ కలెక్షన్స్ దాదాపుగా డెబ్బై ఏడు కోట్లు కొట్టింది. తర్వాత డే త్రీ కలెక్షన్స్ వంద ఆరు కోట్లు కొట్టింది. ఇంకా డే ఫోర్ కలెక్షన్ వచ్చేసరికి దాదాపుగా నూట ముప్పై ఒక్క కోట్లు కొట్టింది. సో ఈ రికార్డ్స్ రోజు రోజుకి ముప్పై ముప్పై కోట్లు పెరుగుతూనే వస్తుంది. సో ఇదే విధంగా కంటిన్యూ అవుతే మాత్రం సినిమా టూ హండ్రెడ్ క్రోర్స్ కొట్టే అంతవరకు నిద్రపోయేటట్లుగా అనిపించలేదు. ఆడియన్స్ మాత్రం చాలా వరకు అయితే ఈ సినిమాకు ఫుల్ రెస్పాన్స్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఒక టికెట్ ముక్క దొరకట్లేదంటే అర్థం చేసుకోండి, ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ పట్టుకుంటే సినిమా ఎంత హిట్ అవుతుందో చూపిస్తారు, నిరూపిస్తారు. ఇంతవరకు ఫ్యామిలీ జోన్లో వచ్చిన సినిమాలు హిట్ అయ్యాయి, ఫట్ అయ్యాయి. కానీ ఫ్యామిలీ ఆడియన్స్కి తగ్గట్టుగా సినిమా వచ్చిందంటే మాత్రం కంటెంట్ లేకుండా కూడా ఆ సినిమాని హిట్ చేసేంత వరకు నిద్రపోరండి మన తెలుగు ఆడియన్స్. సో అందుకనే మా ఏపీ అండ్ టీఎస్జెడ్లో దాదాపుగా అయితే ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా రెస్పాన్స్ వస్తుంది. బుక్ my షోలో ఇంట్రెస్ట్ చూపిస్తుంటే నాకైతే మతిపోతుంది. ఎక్కడ చూసినా కూడా సంక్రాంతికి వస్తున్నాం హౌస్ఫుల్ బోర్డ్స్ పడిపోతున్నాయి. సో ఇంకా ట్వంటీన్త్ డే వచ్చేసి స్కూల్ సెలవుస్ అయిపోతాయి. సో అంతవరకు కూడా ఈ సినిమా కలెక్షన్స్ తగ్గవని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే హాలిడేస్ ఉండడంతో ఫ్యామిలీస్ ఇంకా చాలామంది ఆఫీస్కి వెళ్ళారు కదా. సో కంపల్సరీ ఈ డేస్లు చాలా లక్కీ డేస్ అని చెప్పాల్సిందే సంక్రాంతికి వస్తున్నాకి. సో ఇంకా ఈ ట్వంటీన్త్ అంటే దాదాపుగా ఈరోజు మనకు వచ్చి సాటర్డే, సండే సండే కలెక్షన్స్ భారీగా ఉంటాయి ఇంకా. సో ఆ విధంగా చూసుకున్నా కూడా ఖచ్చితంగా ఈ మూవీ రెండు వందల కోట్లు కొట్టుతుంది నాకు తెలిసిన వరకు. సోమవారం కలెక్షన్స్ మాత్రం భారీగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ కరెక్ట్ డేస్ని యూజ్ చేయడం వల్ల అనిల్ రావిపూడి గారు, ఇంకా శిరీష్ గారు, దిల్ రాజు గారు ఇంకా వీళ్ళు ఇచ్చిన ప్లాన్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పాల్సిందే. ఇప్పటిదాకా అప్పుల్లో ఉన్న దిల్ రాజు గారు ఇక ఈ సినిమాతో కుబేరుడయ్యారని అనే విషయం చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలిసిపోతుంది. కేవలం యాభై కోట్ల బడ్జెట్తో పెట్టిన ఈ సినిమా ఇప్పుడు రెండు వందల కోట్లు కొట్టబోతుందంటే కూడా చూసుకోండి మరి ఎంత లాస్లు ఉన్న మనుషులని ఎంత హై రేంజ్ లాభాలకు తీసుకొచ్చిందో. గేమ్ చేంజర్ మూవీ చాలా వరకు అయితే ఫ్లాప్ అయింది తెలుసు కదా. సో ఆ లా ఆ నష్టాన్ని ఇప్పుడు ఈ సినిమా ఖచ్చితంగా పూర్తి చేస్తుంది. ఇంకా ఈ విషయానికి వస్తే ఖచ్చితంగా అయితే ఈ సినిమాని చూడని వాళ్ళు చూడండి. ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే రిపీటెడ్గా చూస్తారంట ఆడియన్స్. చాలా వరకు అయితే నాకు తెలిసిపోతున్నాయి. టికెట్ రేట్స్ కూడా చాలా తక్కువ ఉండడంతో సినిమాకు పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు డబల్ డబల్ చూస్తారంట. సో అదేవిధంగా ఈ సినిమా డే ఫైవ్ కలెక్షన్ సంబంధించి రేపు వీడియో ఫుల్ వీడియో వస్తుంది. అదేవిధంగా మీరు ఈ సినిమా చూసారా లేదా, సంక్రాంతికి వస్తున్నాం, ఈ సంక్రాంతికి కరెక్ట్ వినారంటే సంక్రాంతికి వస్తున్నామే. సో విక్టరీ వెంకటేష్ గారు మ్యాచ్ బ్యాటింగ్ మామూలు లేదు భయ్య. సో హైదరాబాద్లో కానీ ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా ఫుల్ అవుతున్నాయి. సో రేపు టుమారో ఖచ్చితంగా అయితే నేను ఐదు రోజుల కలెక్షన్ సంబంధించి మళ్ళీ అప్డేట్ పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఈ సంక్రాంతికి ఇంకా మీరు మీ ఇంట్లో ఏం వంటలు వండారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా అయితే వెంకటేష్ గారి అలాగే ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి ఖచ్చితంగా ఈ సినిమాలో మంచి పర్ఫార్మెన్స్ చేశారు, ఇంక్లూడింగ్ బుడ్డోడు. ఆ బుడ్డోడు ఇచ్చిన యాక్టింగ్కి అస్సలు ఫిదా కావాల్సిందే భయ్య. అందుకే బుకింగ్స్ కూడా భారీ పెరిగాయి. ఇంకా డాకు మహారాజ్ చెప్పాలని చెప్పాల్సిన అవసరం లేదు, డాకు మహారాజ్ కూడా ఇట్టే. సో ఫస్ట్ హిట్ సంక్రాంతికి వస్తున్నాం, సెకండ్ హిట్ డాకు మహారాజ్. ఇంకా గేమ్ చేంజర్ గురించి చెప్పాలంటే ఇంకా చెప్పడం బాగుండదు. సో అందులో అప్పన్న క్యారెక్టర్ మించి ఇంకా సినిమా అయితే ఏం లేదు. సో మొత్తానికి అయితే గేమ్ చేంజర్ గురించి మాట్లాడకపోవడం మంచిది. మొత్తానికి అయితే ఇంకా లాభాల పట్ల పడిన శిరీష్ గారు, ఇంకా అదేవిధంగా అనిల్ రావిపూడి గారికి చాలా వరకు అయితే ఇంకా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంకా దిల్ రాజు గారికి చెప్పాల్సిన అవసరం లేదు.
ఆల్మోస్ట్ ఆయన దిల్ రాజే, అందుకే అయిపోయారు. సో మీరు ఈ సినిమా చూసారా? కామెంట్ బాక్స్లో కామెంట్.